నమస్తే అండి. ఈరోజు వీడియో వచ్చేసరికి Australia లో ఉన్న క్లయింట్ది ఒక ఇల్లు లైవ్లో చెక్కింగ్ చేస్తున్నాము. Australia లో ఉన్న ఒక క్లయింట్ యొక్క ఇల్లు అండి ఇది. ఇది Australia లో ఉన్న వాళ్ళది. దీన్ని మనము గూగుల్ ఎర్త్ ద్వారా చెక్ చేస్తున్నాము. ఇది Australia లో ఉన్న హౌస్. మనకి Australia లో వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఒక ఇల్లు తీసుకుంటున్నారు. ఈ ఇంట్లో ఆల్రెడీ వాళ్ళు ఉంటున్నారు. ఈ ఇంట్లో Australia లో వాళ్ళు ఉంటున్నారు. ఆ ఇంటికి సంబంధించింది వాళ్ళు వాస్తు చెక్ చేయమన్నారు. ఒకసారి ఈ ఇల్లు చూడండి మీరు, Australia లో. ఇదండి Australia ఉన్న వాళ్ళ ఇల్లు. ఇది వచ్చేసరికి ఇది వచ్చేసరికి మనకి ఇది వచ్చేసరికి ఉత్తరం అండి. ఈ 12 అనే నెంబర్ కనపడే కాడ ఉత్తరం ఉంటుంది. ఈ 10 అనే నెంబర్ కల్లా వచ్చేసరికి సౌత్ అంటే దక్షిణం ఉంటుంది. ఇది సౌత్ అంటాము, దక్షిణము. ఇది ఉత్తరము, నార్త్ సైడ్. ఈ రోడ్డు వచ్చేసరికి ఈస్ట్ రోడ్డు అండి. ఇది ఈస్ట్ రోడ్డు, ఇది వెస్ట్. ఈ ఇంటి వెనకాల ఇది వెస్ట్. కాబట్టి ఇది ఈ హౌస్ చూసారు కదా. ఈ హౌస్కి వచ్చేసరికి నేను ఇంకొకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం తీసుకున్న హౌస్, ఈ హౌస్ని నేను ఇక్కడ పెయింట్లో తీసుకున్నాను. నేను సేమ్ హౌస్ నేను ఇక్కడ పెయింట్లో తీసుకున్నాను. ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటి అంటే, వీరి ఇంట్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే, నేను మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను క్లియర్గా. ఇది వచ్చరికి ఈస్ట్, ఇది ఈస్ట్ అండి. ఇది వెస్ట్, వాళ్ళకి వెస్ట్. ఇది సౌత్ మనం చూసేది, అవతల ఉంది నార్త్. ఇవి డైరెక్షన్లు వచ్చరికి ఈశాన్యం ఇక్కడ వస్తుంది, ఇది వచ్చరికి ఆగ్నేయం వచ్చింది, ఇది వచ్చరికి వాయుస్థానం వచ్చింది, ఇది వచ్చరికి నైరుతి వచ్చింది. ఈ విధంగా దిక్కులు వస్తాయి వాళ్ళకి, ఈ విధంగా వస్తాయి. ఇక్కడ చూడండి, ఇది వచ్చరికి దక్షిణ ఆగ్నేయం, ఇది దక్షిణ ప్లస్ ఆగ్నేయం పెరిగింది వాళ్ళకి. ఈ ఇక్కడి నుంచి ఈ విధంగా రావాల్సింది. అంటే ఇలా స్థలం వచ్చేసరికి ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఉంది. అంటే ఆగ్నేయం వచ్చేసరికి తూర్పు ఆగ్నేయం వచ్చేసరికి ఇంతవరకు ఉంది. ఇక్కడి నుంచి వచ్చేసరికి ఈ లైన్ వచ్చేసరికి ఇట్లా క్రాస్కి వచ్చేసింది. ఇట్లా క్రాస్కి వచ్చేసి ఈ విధంగా వెళ్ళింది.
ఈ విధంగా వచ్చింది. ఈ గోడ వచ్చరికి ఈ విధంగా వచ్చేసింది ఈ గోడ. ఇది ఈ ఇంట్లో ఉన్న దోషం వచ్చరికి మెయిన్ ఈ దోషం, ఇంట్లో ఉన్న వాళ్ళకి దోషం ఇది. ఎందుకంటే నేను చాలా వీడియోలో చెప్పాను, దక్షిణ నైరుతి ఎప్పుడైతే పెరుగుతుందో అది ఆ ఇంటి యొక్క ఆడవారి మీద ప్రభావం చూపుతుంది. అది ఆరోగ్యరీత్యా కానీ, హెల్త్ విషయంలో కానీ, వెల్త్ డబ్బుల విషయంలో కానీ, ముఖ్యంగా రిలేషన్షిప్, ఇది రిలేషన్షిప్ ఆ ఇంట్లో ఉన్న వారి యొక్క రిలేషన్షిప్ మీద కానీ, ఈ ఇంట్లో ఉన్న వారి రిలేషన్షిప్ బంధువులు, ఇరుగు పొరుగు వారు కానీ, బంధువులు కానీ, వీరు ఎంప్లాయీస్ అయితే వీరు జాబ్ చేసే ఆఫీస్లో కానీ సరే, ఇంకెక్కడైనా సరే ఉన్న రిలేషన్షిప్ మీద ఇది ఎక్కువగా ప్రభావం చూపుతుంది. అది కూడా దక్షిణ నైరుతి కాబట్టి ఆడవారి మీదే ఎక్కువ ప్రభావం చూపుతుంది. ఈ ఇంట్లో ఉండే ఆడవారు చిన్న చిన్న విషయాలకి కొంచెం కోపంగాను, అనీజీగాను, చిరాకుగాను ఉంటారు. కాబట్టి వీరి ఆలోచన విధానం కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి దక్షిణ నైరుతి పెరిగినా కానీ, ఈ దక్షిణ నైరుతి తగ్గినా కానీ అది చాలా ఇబ్బంది పెట్టేది ఆడవారిని. అదేవిధంగా కనుక మనకి అదే పడమట నైరుతి, ఈ నైరుతి కనుక పెరిగితే ఇది మగవారి మీద ఇబ్బంది పెట్టిద్ది, ఇంట్లో ఉన్న మగవారి మీద ఇబ్బంది పెట్టిద్ది. ఈ మగవారికి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, ఈ ఇంట్లో ఉన్న ఆ మగపిల్లల మీద కూడా ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. మగపిల్లలు కూడా పెద్ద కొడుకు మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ఇదైతే ఈ ఇంట్లో ఉన్న ఆడపిల్లలు పెళ్ళైన తర్వాత ఆడపిల్లలు పుడితే ఆడపిల్లలు ఉన్న పెద్ద ఆడపిల్లల మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఇక్కడ వీరికి వచ్చేసరికి ఆగ్నేయం తగ్గింది, నైరుతి అనేది విపరీతంగా పెరిగింది. కొద్దిగా గొప్ప కాదండి, ఇంత ఈ విధంగా నైరుతి పెరిగింది. ఈ నైరుతి పెరగటం వల్లనే ఈ హౌస్లో ఉన్న వారికి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అంతేకాకుండా రెండో వచ్చరికి రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, మూడో వచ్చరికి ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఈ మూడు ప్రాబ్లమ్స్ అనేవి దీంతోపాటు ఆఫీసులో కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఇవి ఉండటం వల్ల, ఈ విధంగా పెరగటం వల్ల వీరికి ఈ ప్రాబ్లమ్స్ అనేవి వచ్చినాయి. నేనేం చెప్పానంటే వీరికి వచ్చేలకి ఇక్కడి నుంచి ఒక లైన్ లాగా కట్ చేసుకున్నాను. అక్కడి నుంచి ఇక్కడ దాకా 4 అడుగులు, 4 ఫీట్స్, 4 అడుగుల గోడ అనేది ఈ స్ట్రైట్ చేసి నిర్మించుకున్నాను. అదేవిధంగా అంటే ఇక్కడికి ఇక్కడ తీసుకోవాలి, ఇక్కడి నుంచి ఇక్కడికి తీసుకొని, ఇక్కడి నుంచి ఇక్కడికి తీసుకోవాలి. సేమ్ ఈ 3 పాయింట్లు చూసుకొని ఇక్కడి నుంచి ఇక్కడ దాకా అయితే ఎంత ఉందో డిస్టెన్స్, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా డిస్టెన్స్ ఒక 3 ఫీట్స్ ఉంటే, ఇది 3 ఫీట్స్ ఉంటే ఇక్కడ కూడా 3 ఫీట్సే తీసుకోమని చెప్పాను. ఇక్కడ నుంచి ఇక్కడ కూడా 3 ఫీట్సే, ఇక్కడ నుంచి ఇక్కడ కూడా 3 ఫీట్స్ తీసుకోవాలి. అంటే సమానంగా ఇక్కడ 3 అడుగులు తీసుకోవాలి, ఇక్కడ 3 అడుగులు, ఇక్కడ 3 అడుగులు. ఎక్కడి నుంచి ఈ ఇంటి గోడ నుంచి, ఈ ఇంటి గోడ నుంచి డిస్టెన్స్ అనేది సేమ్ డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటే ఒక లైన్ ఏర్పాటు చేసుకుంటే ఈ ఇంట్లో ఉన్న దోషం పోతుంది. మెయిన్ దక్షిణ నైరుతి దోషం అనేది పోతుంది. కాబట్టి ఎవరికైనా సరే, ఎక్కడైనా సరే, అది ఏ కంట్రీ అయినా సరే, ఎవరైనా సరే, అది యూకే కానీ, Australia కానీ, లేదంటే కెనడా కానీ, సింగపూర్ కానీ, ఎవరికైనా సరే మీరు ఉంటున్న ఇళ్ళలో కనుక వాస్తు దోషాలు ఉన్నట్లు అనిపిస్తే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మీరు కేవలం లొకేషన్ షేర్ చేస్తే చాలు. గూగుల్ మ్యాప్లో లొకేషన్ షేర్ చేస్తే ఆ లొకేషన్ ద్వారా మీ ఇల్లు ఐడెంటిఫై చేసి మీ ఇంటిని ఈ విధంగా తీసుకొని ఎట్లా ఉంది, పరిసర వాస్తు ఎట్లా ఉంది, తర్వాత వచ్చేకి లోన్ ఎట్లా ఉంది వాస్తు అనేది మేము క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. Thank you అండి.